ఆరోగ్యంపై అవగాహన పెంపొందించేందుకు ఫైవ్ కే స్టెప్స్ కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు రాజమహేంద్రవరంలో ప్రారంభిస్తున్నట్లు కమిడియన్ భద్రం తెలిపారు. శారీరక దృఢత్వం కోసం ప్రతి ఒక్కరూ రోజువారీ నడక అలవాటు చేసుకోవాలని సూచించారు. కార్యక్రమాన్ని భవిష్యత్ తరాల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలలో ఉద్యమంలా నిర్వహించనున్నట్లు ఆయన పేర్కొన్నారు. ప్రజల్లో ఫిట్నెస్ పై చైతన్యం తీసుకురావటమే ఈ కార్యక్రమం ముఖ్య లక్ష్యమని తెలిపారు. మొదటిగా కాలేజీ విద్యార్థులతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి తర్వాత అన్ని వయసుల వారిని భాగస్వామ్యం చేయాలని భద్రం పిలుపునిచ్చారు. వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ ఇందులో పాల్గొని ఆరోగ్యకరమైన జీవన శైలిని అలవాటు చేసుకోవాలని కోరారు.
టాలీవుడ్ నటులు అదేవిధంగా డాక్టర్ భద్రం గారి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండు తారీఖు అంటే ఆదివారం ఉదయం హ్యాపీ స్ట్రీట్లో ఫైవ్ కే స్టెప్స్ సంబంధించి ఒక క్యాంపెయిన్ ఆయన ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. దానికి సంబంధించి రాజమండ్రిలో ఎవరైతే వాకర్స్ ఉన్నారో ఈరోజు ఉదయం మేము వెంకటేశ్వర వెంకటేశ్వర వాకర్ పార్క్ నందు, అదేవిధంగా హ్యాపీ స్ట్రీట్లో రోజు వాకింగ్ చేసే వాకర్స్ని, మరి ఆర్ట్స్ కళాశాల మైదానంలో ఉన్నటువంటి వాకర్స్ని, అదేవిధంగా యువతని, కాలేజీలో ఉన్న యువతని అందరినీ కూడా మేము ఆదివారం ఉదయం సిక్స్ థర్టీ ఇక్కడ హాజరయ్యే విధంగా మేము అందరం వారికి ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా రాజమండ్రిలో ఉన్న ప్రముఖులు కూడా మేము ఆహ్వానిస్తున్నాం. సార్ చెప్పారు సినీ సినీ ప్రముఖుడు వచ్చే అవకాశం ఉంది. ఏదైతే ఈ ఫైవ్ స్టెప్స్ అనేది ఏదంటే మన ఆరోగ్యానికి ఎంత ఉపయోగపడుతుందో ఆయన వివరంగా చెప్పారు. ప్రతి మనిషి కూడా ఈరోజు వ్యాయామ వ్యాయామం చేయకుండా ఉండరు. వ్యాయామం చేస్తేనే ఈరోజు ఉన్న మన అలవాట్లను బట్టి ప్రతిరోజు వ్యాయామం చే వ్యాయామం చేస్తేనే మన రోగాలు నివారణ పరంగా ముందుకు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వ్యాయామం చేయాలి. కంపల్సరీ వయసుతో నిమిత్తం లేకుండా ఫైవ్ థౌజండ్ స్టెప్స్ వేయాలి అనే నినాదంతో భద్రం గారు చేపట్టిన ఈ కార్యక్రమం విజయవంతం అవ్వాలని, దానికి మీ పత్రికా సోదరులందరూ కూడా సహకారం అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కానీ ఈసారి మాత్రం ఇక్కడే సక్సెస్ఫుల్గా కండక్ట్ చేసుకున్నందుకు సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రీసెంట్గా ఒక వెల్నెస్ క్యాంపెయిన్ ఒకటి స్టార్ట్ చేశా. దాని పేరు ఫైవ్ కే స్టెప్స్, అంటే ఐదు వేల అడుగులు. ప్రతిరోజు కనీసం ప్రతి ఒక్కరూ ఐదు వేల అడుగులు కనుక వేసినట్లయితే మనం ఆరోగ్యంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం అన్న ఒక ఉద్దేశంతో స్టార్ట్ చేసిన క్యాంపెయిన్ పేరే five K steps campaign, wellness campaign. ఇది అక్రాస్ ఏపీ తెలంగాణలో అన్ని చోట్ల అన్ని సిటీస్లోని కండక్ట్ చేయాలన్నది మా ముఖ్య ఉద్దేశం. దాంట్లో భాగంగా లాంచింగ్ వచ్చి మన రాజమండ్రిలో చేయాలి అనేది, అది కూడా ఈ నెల ట్వంటీ సెకండ్ అంటే సండే ఈవెంట్స్ మన హ్యాపీ స్ట్రీట్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది, సిక్స్ థర్టీ ఎర్లీ మార్నింగ్.
సో దీంట్లో ప్రతి ఒక్కరూ అంటే అందరూ పార్కుల దగ్గర నడవడం మాత్రమే కాదు, ఇంట్లో ఉన్న వాళ్ళ దగ్గర కూడా రీచ్ కావాలన్నది, ఇంట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి రీచ్ కావాలన్న ముఖ్య ఉద్దేశంతో స్టార్ట్ చేసిన క్యాంపెయిన్ ఇది. దాంట్లో భాగంగా మేము స్కూల్స్కి వెళ్తున్నాం, చిన్న చిన్న పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళని మోటివేట్ చేస్తున్నాం. ఎలాగా మీరు మీ తల్లిదండ్రులు చెప్పాలి ఐదు వేల అడుగులు నడవాలి అని చెప్పేసి. మనం ఈ సాధారణంగా చూసినట్లయితే లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్ అన్నీ చూస్తే ఏవైతే బీపీ, షుగర్, ఏవైతే ప్రాబ్లమ్స్, ఒబేసిటీ, ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కారణం ఏంటంటే కదలిక లేకపోవడం వల్ల, మన బాడీలో కదలిక అనేది లేకపోవడం వల్ల, ఇన్యాక్టివిటీ. ఒకప్పుడు జబ్బులు అంటే ఎలా వచ్చాయంటే ఇన్ఫెక్షన్ రూపంలో వచ్చేవి. ఇన్ఫెక్షన్ అంటే ఒకదాని దగ్గర నుంచి ఒకదాని సోకి మనకు ప్రాబ్లమ్స్ వచ్చేవి. కానీ ఇప్పుడు ఇన్ఫెక్షన్ వల్ల కాదు, ఇన్యాక్టివిటీ అంటే ఎటువంటి యాక్టివిటీ లేకపోవడం వల్ల మనకి ఈ జబ్బులు జబ్బులు బారిన పడుతున్నాం. అది బీపీ అవ్వచ్చు, షుగర్ అవ్వచ్చు, లేకపోతే ఊబకాయం అవ్వచ్చు, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ. సో ఒక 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 పాయింట్లో చూసినట్లయితే ప్రతి ఇంట్లోని బీపీ, షుగర్ లేకుండా ట్యాబ్లెట్లు వాడకుండా లేని వాళ్ళ పరిస్థితి ఈరోజు చాలా చాలా తక్కువ. అంటే మనం ఇదే ట్రెండ్ కంటిన్యూ చేసినట్లయితే మనం కూడా ఫ్యూచర్లో బీపీ, షుగర్లు మనం రావడం, ఆ బీపీ షుగర్లతో ఆగట్లేదు, అక్కడి నుంచి హార్ట్ అటాక్లు, స్ట్రోకులకి లీడ్ అవుతుందన్నమాట. ఇది మనం ఎక్కడో ఒక చోట ఆపాలి. అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి కనుక మనం అవేర్నెస్ కనుక క్రియేట్ చేసినట్లయితే ప్రతి ఒక్కరూ ఐదు వేల అడుగులు నడవాలి, అందరూ యాక్టీవ్గా ఉన్నట్లయితే బీపీలు ఉండవు, షుగర్లు ఉండవు. ఎప్పుడైతే బీపీలు షుగర్లు రాకుండా కనుక మనం జాగ్రత్త పడ్డామో తద్వారా హార్ట్ అటాక్లు, స్ట్రోకులు రాకుండా మనం జాగ్రత్త పడవచ్చు. సో ప్రతి ఒక్కరికి ఇదే మా మనం ఏంటంటే అందరూ యాక్టీవ్గా ఉండాలి, అందరూ యాక్టీవ్గా ఉండాలి. ప్రతి ఒక్కరూ కనీసం ఐదు వేల అడుగులు రోజు నడిచినట్లయితే ఈ ఇందాకైతే ఏవైతే చెప్పానో ఈ లైఫ్ స్టైల్ డిసీజెస్ ఇవన్నీ కూడా రాకుండా మనం హ్యాపీగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఈ సమాజాన్ని మన ఆరోగ్య సమాజంగా మార్చాలి అంటే మనకు ఇనిషియేటివ్ తీసుకోవాలి. ఆ ఇనిషియేటివ్ ఏంటంటే ప్రతి ఒక్కరూ యాక్టివ్గా ఉండాలి. మనం చాలా వరకు చూసినట్లయితే ఎక్కువసేపు మనం కూర్చునే పని చేస్తున్నాం. మీరు కాదనుకోండి, మన జాబ్ చూసినట్లయితే ఎక్కువ లాంగ్ అవర్స్ కూర్చునే పని చేస్తున్నారు, దాంట్లో కదలిక లేదు. ఆ కదలిక లేకపోవడం వల్లే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. కాబట్టి ఒక ఉద్యమంలాగా అది స్టార్ట్ చేసి ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లోని కూడా ఇది తీసుకుని స్ట్రాంగ్గా తీసుకుని అందరూ కనుక ఐదు వేల అడుగులు కనుక నడిచినట్లయితే మనం ఫ్యూచర్లో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ లేకుండా ఒక ప్రివెంటివ్ కేర్గా మనం ఒక ఒక నవ ఆరోగ్యమైన ఒక సమాజాన్ని మనం స్థాపించడానికి మనం ఎక్కడి నుంచి ఒక ఉద్యమంగా స్టార్ట్ చేస్తున్నాం రాజమండ్రి దగ్గర నుంచి. సో ఇది మొత్తం అక్రాస్ ఏపీ తెలంగాణలో అన్ని చోట్ల చేయాలన్నది మా ఉద్దేశం ఇది. సో దానికి మీ మద్దతు కావాలి, మీ మీ సపోర్ట్ కావాలి, ఇది ప్రజల్లోకి రీచ్ కావాలి. ఇది ఎందుకంటే ఇది మామూలు క్యాంపెయిన్ కాదు, ఇది వెల్నెస్ క్యాంపెయిన్. అంటే ఇల్నెస్ అనేది లేకుండా ఉండాలి, మనందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలంటే ఒక క్యాంపెయిన్ తీసుకున్నాం, ఫైవ్ థౌజండ్ స్టెప్స్ అనేది. సో ప్రతి ఒక్కరు కూడా ఇది మీరు ఫాలో అయ్యి ఇది జనానికి షేర్ చేసి జనం కూడా ఫాలో అవుతారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది ఈ నెల ట్వంటీ సెకండ్ సండే, అది మన సిక్స్ థర్టీకి మన హ్యాపీ స్ట్రీట్ నుంచి స్టార్ట్ అవుద్ది. సో అందరూ వచ్చి let us make our Rajahmundry healthier and happier city. Thank you. నమస్తే.
ఏమండి, ఐ- ఐదు
సెలబ్రిటీలు ఎవరైనా వస్తున్నారా?
సెలబ్రిటీస్ ఇప్పుడు శివాజీ రాజా గారుని మన శివాజీ రాజా గారిని అడిగ అడగడం జరిగిందండి. శివాజీ రాజా గారు ఒకరు, ఆ రాజీవ్ గారు ఒకరు ఉన్నారు. సో వాళ్ళ డేట్స్ ఏమాత్రం కొంచెం ఏమాత్రం పాసిబుల్ ఉన్నా సరే వాళ్ళు మన దగ్గరకు వస్తారండి.
ఏమండి, ఇప్పుడు ఐదు వేల అడుగులు అన్నదానికి ఏమన్నా హెల్త్ పరంగా శాస్త్రీయత ఏమైనా ఉందా, లేకపోతే ప్రాస కోసం పెట్టారా?
యా, ప్రాస కోసం కాదు, స్టాటిస్టిక్స్ ఏంటంటే ఇది ten thousand steps ten thousand steps కనుక మనం నడవగలిగితే ఆ యాక్టివిటీ వల్ల ఇందాక మీకు ఏవైతే చెప్పానో ఆ ప్రాబ్లమ్స్ అన్నింటినీ మనం కంట్రోల్ చేయొచ్చు, ప్రివెంట్ చేయొచ్చు అని చెప్పేసి స్టాటిస్టిక్స్ చెప్తున్నాయి.
ఏంటి? ఆ.
మనం ఒకేసారి పదివేల అడుగులు అంటే ఆ పేరు వినగానే కంగారు పడిపోయి అసలు అసలుకే మోసం వచ్చే అవకాశం ఉంది. సో ఇనీషియల్గా ఫర్ బిగినర్స్ ఎవరైతే అసలు నడకే లేకుండా మనం ఉన్న వాళ్ళకి ఇది ఒక ఫైవ్ థౌజండ్ స్టెప్స్ అనేది చాలా కరెక్ట్ అని చెప్పేసి మేము భావించి స్టార్ట్ చేయడం జరిగింది అనమాట.
ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఎక్కడి నుంచి ఎండ్ అవుతుంది?
ఇది ఇక్కడ మన హ్యాపీ స్ట్రీట్ దగ్గర స్టార్ట్ చేసి ఇలాగా ఏవి అప్పారావు రోడ్, అలాగా రామాలయం రౌండ్ అబౌట్, మళ్ళీ JN road, happy street.
J N road.
ఒకసారి అవి.